నమస్తే, నేను మురళీధర్. దెందులూరు నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ నేతల మధ్య వివాదాలు చిలికి చిలికి గాలివానగా మారుతున్నాయి. ఎలక్షన్ జరిగి 7 నెలలు జరుగుతున్నా కానీ ఇప్పటికీ ఒకరిపై ఒకరు దాడులు చేసుకోవడం, ఒకరిపై ఒకరు కేసులు పెట్టుకోవడం ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం. అయితే ప్రస్తుతం 3 రోజుల నుంచి దెందులూరు మాజీ ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి నివాసం వద్ద కొల్లేరు ప్రాంతానికి చెందిన నేతలు తమ నీజు డబ్బులు ఇప్పించండి అంటూ ఆందోళన చేపట్టారు. అయితే ఈ కొల్లేరు ప్రాంతానికి సంబంధించిన నేతలు కాదు వీళ్ళు వచ్చిన వాళ్ళు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సానుభూతి పరులు, ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు వచ్చి కావాలని చెప్పేసి మాజీ ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరిపై బురద జల్లుతున్నారని చెప్పేసి ఆ పార్టీ నేతలు విమర్శిస్తున్నారు.
కొల్లేరు గ్రామాల నుంచి మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి గారి ఇంటి మీద దగ్గరకు వచ్చి ధర్నా చేస్తున్నటువంటి పరిస్థితి చాలా దురదృష్టకరం. ఇదంతా చాలా తప్పు ఇది. ఎందుకంటే వీళ్ళు లేనిపోయినటువంటి అబద్ధ ప్రచారాలు వచ్చి ఇక్కడ చెప్తూ ఉన్నారు. నిజంగా వాళ్ళకి లీజు ఇవ్వాలనుకుంటే కనుక వాళ్ళ దగ్గర ఏమైనా అగ్రిమెంట్లు ఉంటే కనుక తీసుకువచ్చి ఒక పెద్దల సమక్షంలో తీసుకురమ్మనండి. నిజంగా మా మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి గారితో మేము కట్టిస్తాం. కానీ అటువంటి పరిస్థితి లేనప్పుడు లీజులు తీసుకుని కొల్లేరు గ్రామాల్లో ఎవరు కూడా కొల్లేరు గ్రామాల్లో నివసించే వాళ్ళు ఎప్పుడు కూడా లీజుకి తీసుకున్నప్పుడు ఆ లీజు మొదటి సంవత్సరం కట్టిన తర్వాత ఎవరైనా సరే ఆ చెరువులు సాగు చేసుకుంటారు తప్పితే 5 సంవత్సరాలు లీజు ఇవ్వకోకుండా ఎవరు కూడా పెత్తనం చాలా ఎంతరు. అది ఎవరైనా సరే అధికారం ఉన్నప్పుడు ఈ ఎమ్మెల్యే చేశాడు ఆ ఎమ్మెల్యే చేశాడని కాదు, ఎవరు కూడా కొల్లేరులో అటువంటి పరిస్థితి ఉండదు. చెరువులు ఎవరు లీజుకు తీసుకున్నా సరే ముందు డబ్బులు చెల్లించిన తర్వాతే ఆ చెరువులు సాగు చేసుకుంటారు తప్పితే డబ్బులు తీసుకోకుండా మాత్రం ఎవరు చేయరు.
కొల్లేరు సంఘ నాయకుల్ని కూడా నేను కూడా అడగటం జరిగింది, ఏంటి కార్యక్రమం అని. అసలు వాళ్ళకి పాపం వచ్చిన వాళ్ళకి కూడా ఏమీ తెలియదు. ఏదో ఎక్కడికో వెళ్తున్నాం రండి, ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తున్నాం రండి అని చెప్పి తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టారన్న భావంలో వాళ్ళు మాట్లాడుతున్నారని చెప్పారు. ఇప్పుడు కొల్లేరు అనేది వాళ్ళ సంఘాలు, వాళ్ళ కట్టుబాట్లు ఉంటాయి, వాళ్ళ పెద్దలందరూ ఉంటారు.
జస్ట్ ఒక అర అడుగు అలా రైట్కి వెళ్ళి కొంచెం చాలు.
వాళ్ళందరూ కలిసి మాజీ ఎమ్మెల్యే గారితో కలిసి మాట్లాడే అవకాశం ఉంది. మాజీ ఎమ్మెల్యే గారు చాలా సౌమ్యుడు, వాళ్ళందరికీ తెలుసు. మేము అందరం కూడా వాళ్ళ గ్రామాల్లో శ్రీపర్రు బ్రిడ్జి ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాల నుంచి ఆ బ్రిడ్జి వేయలేదని అంటే ఆ కార్యక్రమాలు కూడా మేము ఎమ్మెల్యే గారితో పాటు వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. ఆ కొల్లేరు గ్రామాలను ఆయన చాలా ముందుగా అభివృద్ధి చేయడం జరిగింది. అలాగే 19 నుంచి 24 వరకు అక్కడ చాలా అరాచకాలు, పాపం మర్డర్లు అవన్నీ జరిగే గ్రామాలు మొన్న చాలా శాంతియుతంగా 19 నుంచి 24 వరకు అబ్బయ్య చౌదరి గారి ఎమ్మెల్యేగా ఉండగా చాలా శాంతియుతంగా ఉన్నాయి. అంతకుముందేమో కొన్ని బాగా గొడవలు అయ్యాయి కొన్ని ఊళ్ళలో, పత్తి కోళ్ళ అటువంటి గొడవలు మీకు అందరికీ తెలిసిన విషయమే. కానీ అబ్బయ్య చౌదరి గారు 5 సంవత్సరాల కాలంలో ఎటువంటి అరాచకాలు లేకుండా జరగటం మేము అందరం గమనించాం.
ఆ లీజు కాగితాలు వాళ్ళ దగ్గర ఉంటే, ఇప్పుడు నేనే చెప్తున్నాను, ఇప్పుడు వచ్చిన వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర లీజు కాగితాలు ఉన్నాయంటే వస్తే నేను ఎమ్మెల్యే గారితో చెప్పి డబ్బులు ఇప్పిస్తా. నేను చెప్తున్నాను, ఇవాళ ఎవరో చెప్పేశారు వచ్చేసి ఒక ప్రజాప్రతినిధి, గత 5 సంవత్సరాల్లో ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి కుటుంబం దగ్గరకు వచ్చి, ఇళ్ళ దగ్గరకు వచ్చి ఈ టైపు వంట వార్పు చేయడం అనేది చాలా అమానుషం. ఈవేళ ఈ సంస్కృతి నడితే రేపొద్దున్న వాడు చెప్పారు, పెద్దవాళ్ళు సామెత చెప్పారు, ఈరోజు అట్టు పెట్టి నమ్మకం అట్టున్నారు పెట్టమని సామెతలు ఉన్నాయి. రేపొద్దున్న ఎవరు బలవుతారంటే నేను కొల్లేరు వాసిగా కూడా హెచ్చరిస్తున్నా, మన వేలితో మన కన్ను పొడిచేటట్లు ఈ నాయకుల ప్రవర్తన ఉంటుంది. ఇది కరెక్ట్ కాదు. ఏదేమైనప్పటికీ కూడా కొల్లేరులో జరిగేటటువంటి ఎటువంటి సంఘటనలైనా కూడా ఆ పరిస్థితుల్లో ఉన్నటువంటి పెద్దల ద్వారా ఆ యొక్క అభివృద్ధి జరుగుతూ ఉంటుంది. కట్టుబాట్ల మధ్య ఇప్పటివరకు జరిగాయి. కానీ ఇవాళ చూస్తూ ఉంటే అసలు ఎన్ని సంవత్సరాలు లీజు రావాలి, అసలు లీజు భూమి ఎవరికి ఇచ్చాము, ఆ భూమి ఎవరికి సంబంధం అనే వివరాలు కూడా కరెక్ట్గా వాళ్ళ దగ్గర లేవు. ఇవాళ నేను ఒకటే అడుగుతున్నాను, నేను మాట్లాడే మాటలు వారికి వినిపించండి ఒకసారి. ఏమైనా అగ్రిమెంట్ ఉంటే, ఒకవేళ ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే గారు అబ్బయ్య చౌదరి గారికి లీజుకి ఇచ్చిన దాఖలాలు ఉంటే, ఇదే శ్రీపర్రు గ్రామాల నుంచి లీజుకి ఇచ్చిన దాఖలాలు ఏమైనా ఉంటే ఆ యొక్క అగ్రిమెంట్ ఉంటుంది. ఇలాగే పైడిచిత్తపాడు నుంచి కొన్ని తీసుకుంటే అగ్రిమెంట్లో నా దగ్గర చూపించినప్పుడు చూపిస్తాను నేను. అట్లా వాళ్ళ దగ్గర కూడా అగ్రిమెంట్ ఉంటే అది ఒకవేళ రాని పరిస్థితిలో ఉంటే నేను మాట్లాడతాను ఒకసారి. అది ఎంతవరకు నిజ నిజాలు తెలుసుకుందాం. తెలుసుకుని ఏదైనా పరిష్కార మార్గం ఏదో ఎతకాలి తప్ప ఇలా వచ్చి వంట వారు పెడితే పరిష్కార మార్గాలే అవ్వవు. ఇది ఆయన ప్రతిష్ట తీయడం తప్ప ఇది కరెక్ట్ కాదు.
అయితే కొల్లేరంటేనే రాజకీయ పార్టీ నేతలకు కానీ అక్షయ పాత్ర లాంటిది. అక్కడ చెరువులు, అక్రమ చెరువులు తవ్వుకోవడం, దాని ద్వారా లబ్ధి పొందడం, కోట్లాది రూపాయలు వెనకేసుకోవడం, ఇది ఏ రాజకీయ పార్టీ అయినా చేసేదే. గతంలో తెలుగుదేశం పార్టీ చేసింది, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది, ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆ రకంగా మొత్తం ఎప్పుడొచ్చినా ఆ కొల్లేరులోని ఆ ప్రాంతాన్ని శుభ్రంగాను అక్కడ ఉన్న రైతులతోటి మాట్లాడుకోవడం, కొన్ని ప్రభుత్వ భూములు తవ్వించుకోవడం, అక్రమ చెరువుల ద్వారా లబ్ధి పొందడం, కోట్లాది రూపాయలు వెనకేసుకోవడం, ఇది జరుగుతుంది. అయితే ఇందులో కొత్త ట్విస్ట్ ఏంటంటే లీజు డబ్బులు చెల్లించలేదు, మాకు లీజు ఇవ్వాలి, గత 5 సంవత్సరాల నుంచి లీజు డబ్బులు చెల్లించకుండా ఆ సొమ్ముని వాడేసుకున్నారు, మా గ్రామానికి సంబంధించిన సొమ్ము అంతా అబ్బయ్య చౌదరి వాడేసుకున్నారని చెప్పేసి ఆ ప్రాంతానికి చెందిన రైతులు వచ్చి ఆందోళన చేస్తున్నారు.
అది ఎంతవరకు వాస్తవం ఎవరో చెప్పలేరు. అది జరిగింది నిజమా, ఎవరి కాగితాలు ఉండవు, ఏ కాగితాల రూపాలు ఉండవు, మాట సాయం జరిగేది. అది నిజమో అక్రమో చెప్పలేం. కానీ ఈ వివాదం మాత్రం చిలికి చిలికి గాలివానగా మారింది. సాక్షాత్తు మాజీ ఎమ్మెల్యే ఇంటి వద్దే ఈ ధర్నా చేపట్టడం అంటే ఒక విధంగానో చర్చనీయాంశంగానే మారిందని చెప్పుకోవచ్చు. అయితే అబ్బయ్య చౌదరి మాత్రం చెప్తున్నారు, నేను ఈ కొల్లేరు చేపల చెరువుల విషయంలో అక్రమాలకు పాల్పడితే, అది నిరూపిస్తే నేను శాశ్వతంగా రాజకీయాలు దూరం అవుతానని చెప్పేసి ఆయన సవాల్ విసురుతున్నారు. ఇందులో ఒక మెలికి పెట్టారు ఆయన. 2014 నుంచి కూడా చేపల చెరువుల లీజు విషయంలోని ఎవరు అక్రమాలకు పాల్పడ్డారో కూడా వెలుగు తీయాలంటున్నారు. అంటే గతంలో 2014లో ఎమ్మెల్యేగా ఉన్న చింతమనేని ప్రభాకర్ ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయనకు సంబంధించింది కూడా బయటికి తీయాలని చెప్పేసి ఆయన చెప్తున్నారు. అంటే ఈ అబ్బయ్య చౌదరి చెప్పిన దాంట్లో చిన్న మెలిక ఉంది. అంటే అతను చేశాడు కాబట్టి నేను చేశానని చెప్తున్నాడు, అంతేగాని నేను చేయలేదు రాజకీయాలను తప్పుకుంటాను అని ఒక మాట అన్నారు. కానీ అంటే అప్పుడు చింతమనేని ప్రభాకర్ చేశాడు కాబట్టి నేను మొన్న చేశాను, దాంట్లో తప్పేంటన్న విధంగా చెప్తున్నారు. అయితే అబ్బయ్య చౌదరి రాజకీయంగా అతని మీద మచ్చ ఉంటుందని మాత్రం మనం చెప్పలేం. కానీ అబ్బయ్య చౌదరి వెనకాల షాడోగా ఉన్న కొఠారు రామచంద్రరావు మాత్రం అక్రమాలు మాత్రం కోకలలు. ప్రతి దానికి కమిషనే, ప్రతి దాంట్లోనూ డబ్బులు ఇస్తేనే కానీ పనులు జరిగేవి కాదు. కాంట్రాక్టులు కూడా చాలాసార్లు మేము ఏదైనా సందర్భంలో ఏదైనా పనుల గురించి వివరాలు సేకరించడానికి కానీ లేదా ఒక న్యూస్ సేకరించడానికి వెళ్తే కాంట్రాక్టులు డైరెక్ట్గా చెప్పేవారు. కైకలూరు ఏలూరు రహదారి పనులు కైకలూరు నుంచి మాదేపల్లి శ్రీపర్రు వరకు చాలా స్పీడ్గా జరిగినాయి. కానీ అక్కడి నుంచి ఇక్కడ జరుగుతానికి మాత్రం సంవత్సరంన్నర పట్టింది. ఆ ముక్క కనీసం చిన్న ముక్క అవటానికి చాలా సమయం పట్టింది. కాంట్రాక్టుల దగ్గర నుంచి భారీ స్థాయిలో కమిషన్ ఆశించడం వల్లే ఆ పని చేయలేక వాళ్ళు చేతులు ఎత్తేశారు. అది పరిస్థితి. ఎమ్మెల్యేగా పనిచేసిన అబ్బయ్య చౌదరి మీద మాత్రం ప్రజలందరికీ పార్టీలో కూడా సాఫ్ట్ కార్నర్ ఉంది. కానీ గతంలో షాడో ఎమ్మెల్యేగా పనిచేసిన కొఠారు రామచంద్రరావు చేసిన పాపాలే ప్రస్తుతం అబ్బయ్య చౌదరి పేక చుట్టుకుంటున్నాయి. అతను చేసిన అక్రమాలు ఒక్కొక్కటి వెలుగులోకి వస్తుంటే ప్రజల్లో ఇది జరిగిందా జరగలేదా అని చెప్పేసి కూడా ఒక చర్చ అయితే సాగుతుంది. అయితే ఏం జరిగినా కానీ ఒక ఎమ్మెల్యే ఇంటి వద్దకు వచ్చి వంట వార్పు కార్యక్రమం కానీ ఇలా జరిగిందని చెప్పేసి కానీ ఆందోళన చేపట్టడం కరెక్ట్ కాదని చెప్పి అన్ని రాజకీయ పార్టీలు విమర్శిస్తున్నాయి. ఇప్పటికన్నా దాన్ని శాంతియుతంగా పరిష్కరించే విధంగా ఇరు పార్టీలు ముందుకెళ్తాయని చెప్పేసి ఆశిద్దాం.